హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధు డబ్బుల గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు ఈ వీడియోలో రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఇక్కడ డేట్ చూసుకుంటే మనకి 28వ తారీఖు, మనకి ఈ నెల పూర్తి అవడానికి ఇంకా ఒక 3 రోజులు టైం అయితే ఉంది. ఈ 3 రోజులలో ఎవరెవరికి వాళ్ళ ఖాతాలలో డబ్బులు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా సమాచారం అయితే చూద్దాం. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు 2 ఎకరాల లోపు, 2 నుంచి 3 ఎకరాల లోపు రైతులకైతే పడడం అయితే జరిగింది. సో ఈ 2 నుంచి 3 ఎకరాల రైతుల తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు, 2 నుంచి 3 ఎకరాల వాళ్ళకైతే కొనసాగుతుంది కేటగిరీలు. ఇప్పటివరకు 46 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. అంటే ఇంకా 23 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. మొత్తంగా మనకి 69 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ఈ 69 లక్షల మంది రైతులలో 46 లక్షల మంది రైతులు అయితే ఇప్పటికే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఈ 46 లక్షల మంది కూడా 2 ఎకరాల లోపు రైతులే. అంటే వీళ్ళకి తక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది కాబట్టి ప్రభుత్వానికి అయితే 2450 కోట్లు అయితే ప్రభుత్వం ఖర్చు చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వేయడం జరిగింది. అలాగే ఈ నెలాఖరు వరకు 5 ఎకరాల వరకు కేటగిరీ, అంటే మనకి 5 ఎకరాల రైతులు అయితే ఎదురు చూస్తున్నారు కదా రైతు బంధు, వాళ్ళకైతే 5 ఎకరాలకి 25,000 రూపాయలు వేయాలి కాబట్టి ఒక్కొక్కరికి 25,000, అలాగే 4 ఉంటే 20,000, 6 ఎకరాలు ఉంటే 30,000 అయితే జమ చేయాలి కాబట్టి ప్రభుత్వానికి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి కొంచెం ఆలస్యం అయితే అయింది. కాబట్టి ఇంకా 2 రోజులలో, అంటే ఈ నెలాఖరు అంటే ఇంకో 2 రోజులు ఉంది కాబట్టి ఈ 2 రోజులలో వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇంకా 23 లక్షల మందికి అయితే 4,100 కోట్లు అయితే డబ్బులు చెల్లించాల్సి ఉంది. అంటే ఇంకా మనకి రైతు బంధు పడని వాళ్ళు 23 లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. ఈ 23 లక్షల మందికి 4,100 కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇంకా రాష్ట్రంలో చెల్లింపులు జరుగుతున్నాయి. సన్నకారు రైతులు అంటే 3 ఎకరాల దాకా భూమి ఉన్నవారు 48 లక్షల మంది ఉన్నారు. అయితే వాళ్ళలో 46 లక్షల మందికి అయితే ఇప్పటికీ జమ అవ్వగా ఇంకా 2 లక్షల మందికి నగదు బదిలీ చేసి 3 ఎకరాల వాళ్ళు కూడా పూర్తవుతారు. అంటే 3 ఎకరాల వాళ్ళలో చాలామంది మాకు పడలేదు మాకు పడలేదు అన్నారు కదా. సో ఇంకా 3 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు, అంటే 2 నుంచి 3 ఎకరాల భూమి ఉన్న వాళ్ళు ఇంకా 2 లక్షల మందికి అయితే డబ్బులు పడలేదు. వాళ్ళకైతే రేపు కానీ ఈరోజు సాయంత్రం వరకు కానీ డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. మీకు డబ్బులు పడగానే కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇంకా 4, 5 ఎకరాల వాళ్ళు ఉంటారు కదా, ఈ 2 లక్షల మందికి అయిపోయిన తర్వాత 4, 5 ఎకరాల రైతులకి వీళ్ళకి మనకి ఈ 2 రోజులలో అంటే మనకి ఈ నెలాఖరు వరకు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే 5 ఎకరాల వాళ్ళకు కూడా చెల్లింపులు అయితే పూర్తవుతాయి. సో మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే రైతు బంధు డబ్బులు ఫిబ్రవరి మొదటి వారం వరకు 5 ఎకరాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈరోజు అంటే రేపు ఎల్లుండి ఈ జనవరి ఎండింగ్ వరకు మనకి 5 ఎకరాల లోపు రైతులకైతే డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా ఈ రైతు బంధు పూర్తి స్థాయిలో డబ్బులు వాళ్ళ ఖాతాలలో వేసిన తర్వాత రైతు రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే రాబోతుంది తొందరలో. సో ఇది ఒకే సమయంలో అయితే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తారు. దీనికి అర్హులు ఏంటి అనేది అయితే ఇంకా రూల్స్ అయితే రావాల్సి ఉంది. అవి వచ్చినాక మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.